ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం కురుస్తున్న వర్షం కారణంగా Tirumala శ్రీవారి ఆలయం ముందు భక్తుల రద్దీ ఎలా ఉందనేది మీరు ఈ వీడియోలో లైవ్లో చూస్తూ ఉన్నారండి. వర్షం కారణంగా శ్రీవారి ఆలయం ముందు వాతావరణం ఎలా ఉంది అనే దానికి సంబంధించి మీకు లైవ్లో చూపించడం కోసం ఈ video అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. శ్రీవారి ఆలయం మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంది. ఈ వర్షాల కారణంగా Tirumala లో చలి తీవ్రత కూడా ఉందండి. చూడండి, మొత్తం కూడా శ్రీవారి ఆలయం చుట్టుపక్కల ఈ ప్రాంతం మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంది. అదే ఇప్పుడు మీకు లైవ్లో చూపించడం కోసం ఈ video అనేది షూట్ చేస్తున్నాను. ఎంత వర్షం కురిచినా శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న అఖిలాండ వద్ద మాత్రం నిత్య దీపారాధనలాగా ఈ కర్పూర హారతి అనేది అలాగే వెలుగుతూ ఉంటుందండి. కురుస్తున్న వర్షం కారణంగా నీద నాద నీరాజన మండపంకి ఆపోజిట్లో ఉన్నటువంటి రేకుల షెడ్ కింద అయితే ఎక్కువ మంది భక్తులు స్ట్రైన్ తడవకుండా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. పద్మావతి అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి వాహన సేవలు అనేవి మనకి ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ పై డిస్ప్లే అవుతుంది.